ఇవాళ మనం ఈ బీచ్ని మనం డెవలప్ చేయాలని నేను రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఆ రోజున వచ్చినట్టు నాకు అవకాశంతో ఆ రోజున ఇదంతా దాదాపు ఒక పది కోట్ల రూపాయలతో డెవలప్ చేశాం. టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా మనం beach festival కరెక్ట్గా జూన్ ఎనిమిది తొమ్మిది పది ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో చేసుకున్నప్పుడు లాస్ట్. కానీ తర్వాత గవర్నమెంట్ మారిపోవడం, మళ్ళీ ఈ బీచ్ను మూసేశారు. అప్పుడు ఒక పది కోట్ల రూపాయల శాంక్షన్ కూడా చేయించాం, ఆ డబ్బులు కూడా ఉపయోగించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీర్వాదాలతో ఈరోజు ఒక ఐకానిక్ టవర్, ఇవాళ రాజధాని అమరావతిలో ఏదైతే అసెంబ్లీ మనం నిర్మాణం చేసుకోబోతా ఉన్నామో ఆ అసెంబ్లీని మనమే అడ్వాన్స్గా మన machilipatnamలోనే నిర్మాణం చేసుకున్నాం. ఇది నిజంగా మన మన యొక్క అదృష్టం. బాగుందా అది? చెప్పాలి, బాగుందా అది? అలాగే నాకు తెలిసి కోస్టల్లో సీషోర్ ఏరియాలో ఒక ఇండియన్ ఫ్లాగ్ హండ్రెడ్ ఫీట్ హైట్లో ఇండియన్ ఫ్లాగ్ ఫస్ట్ టైం మన machilipatnamలో మనం నిన్న ఏర్పాటు చేసుకోవడం కూడా ఇది ఒక అభినందనీయం. ఎందుకంటే ఆ జెండా రూపకర్త ఎవరు?
పింగళి వెంకయ్య గారు,
పింగళి వెంకయ్య. ఎక్కడ పుట్టారు?
కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లాలో మన machilipatnam నేషనల్ కాలేజీలో గాంధీ గారికి ఫస్ట్ టైం ఇండియన్ ఫ్లాగ్ని అందించినటువంటి గడ్డ మన machilipatnam గడ్డలో ఆయన ఫ్లాగ్ ఎగరేసుకుని ఒకసారి గట్టిగా ఆయనకి నివాళులు అర్పించుకుందాం. నిజంగా చాలా సంతోషం, చాలా సంతోషం మనకి. దీన్ని మనం తిరిగి, ఎందుకంటే ఒక నేషనల్ ఈవెంట్స్ మనకి బీచ్ కబడ్డీ ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి వచ్చారు, మేల్ ఫీమేల్ రెండు టీమ్స్ వచ్చారు. అలాగే ఫస్ట్ టైం కాయాకింగ్ andhra pradesh రాష్ట్రం అంటే నేషనల్లో త్రీ టైమ్స్ జరిగింది. ఇవాళ ఫస్ట్ టైం andhra pradesh లో కాయాకింగ్ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న దాదాపు ఇరవై రాష్ట్రాల నుంచి వచ్చారు. అలాగే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వచ్చారు, అర్జున్ అవార్డీస్ వచ్చారు, చాలామంది ఇక్కడికి ఇవాళ మనం వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నాం. అలాగే బీచ్ వాలీబాల్ ఇవాళ ఫస్ట్ టైం భారతదేశంలో first time stand up pedalling అనేది ఫస్ట్ టైం మనం ఈరోజే స్టార్ట్ చేసుకోవాలి. అవన్నీ కూడా చాలా కాస్ట్లీతో కూడుకున్నటువంటి గేమ్స్ అయ్యి, కానీ వాళ్ళు తైవాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకుని ఆ పెడలింగ్కి సంబంధించిన కూడా తీసుకొచ్చి స్టార్ట్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఇది చాలా శుభారంభం. ఇవాళ అయితే మనం ఊహించలా, నిన్న ఈవినింగ్ స్టార్ట్ చేసుకుని నిన్న కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇవాళ రోడ్లన్నీ చూస్తే నేను విజయవాడ నుంచి వస్తా ఉంటే మొత్తం bandar కదిలొస్తున్నట్లుగా కనిపించింది. అన్ని అంత ట్రాఫిక్ ఇవాళ కనపడింది. రేపు ఎల్లుండి కూడా అద్భుతంగా ఈ రెండు రోజులు కూడా ఉండబోతా ఉంది.